దేవుడు నిన్ను పరీక్షిస్తున్నప్పుడు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, నువ్వు జ్యోతిష్యుల దగ్గరికి వెళితే నీ జాతకం అంతా చెప్తా, ఇట్రా అని దగ్గర తీసుకుని చేతుల్లో హస్తరేఖలు చూస్తారు. హస్తరేఖలు లేనివాడు ఎవడుంటాడండి? నాకు అర్థం కాదు. మనం చిన్నప్పుడు అమ్మ కడుపులో ఉన్నంతకాలం ఇట్లా ఉంటాం, తల్లి గర్భంలో ఇట్లా ఉండవు చేతులు. ఇలా ముడుచుకొని తొమ్మిది నెలలు ఉండేసరికి మొత్తం అన్నీ అరలరలు పడిపోతాయి. ఇవి జీవితంలో ఎప్పటికీ తొలగిపోవు. ఇవి ఇది చూసి ఎవడు చెప్తాడండి నీ బ్రతుకుని? నీ చరిత్ర అంతా ఇక్కడే ఉండేటట్లయితే ఎంత అవివేకం అది. ఇక్కడ ఎందుకు ఉంటుంది నీ చరిత్ర? నీ బ్రతుకులో ఉంటుంది చరిత్ర. తెలియక చాలామంది హస్తరేఖలు చూపించుకోవడానికి వెళ్ళేవాళ్ళు కొందరైతే, ఇంకొంతమంది ఏం చేస్తారు తెలుసా? నా చిన్నతనంలో నేను ప్రభు రాకమునుపు దీపావళి పండుగ వచ్చినప్పుడు మా అమ్మ అనేది, నాన్న శ్రీను, ఇది చాలా కీడు పండుగ, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేవాళ్ళు. చెప్పిన తర్వాత కీడు మన ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ఏం చేయాలమ్మా అని అంటే, మా అమ్మ అనేది మొండ్ల కంప కొట్టుకొని వచ్చి అది ఇంటి మీద వేయాలి ఆ రోజు అని చెప్పేది. మేము పొలాలు వెళ్ళి పిల్లలం అందరం, మాకు తెలీదు, తల్లిదండ్రులు చెప్పిందే వినేవాళ్ళం. ఆ పొలం వెళ్ళి ఒక రకమైన గొబ్బు ముళ్ళు ఉంటాయి చూసారా, ఆ ముళ్ళ కంపలు కొట్టుకొని వచ్చి ప్రతి ఏడాది ఇంటి మీద వేసేవాడిని నేను. ఆ తరువాత ఏం చేసేవారు తెలుసా? తాటి ఆకులతో బొంత చుట్టు గట్టిగా దానికి చివర నిప్పంటించి అది ఊపాలని చెప్పేవారు. బాగా ఊపి ఊపిన తర్వాత అక్కడ పెట్టిన తర్వాత ఏం చేసేవారు తెలుసా? దాన్ని దూకాలని చెప్పేది మా అమ్మ. అప్పుడు ఏమవుతుందనంటే నువ్వు కీడును దాటుకుని వెళ్ళిపోయినట్టు అనేది. తాటేకు మంటను దాటి వెళ్ళిపోతే కీడు దాటి వెళ్ళిపోతావా? ముళ్ళకంప తీసుకుని వచ్చి ఇంటి మీద వేస్తే కీడు పోతుందా? హస్తరేఖలు చూస్తే నీ దరిద్రం పోతుందా? అసంభవం. ఇది అదృశ్యమైన చీకటి శక్తులు చేసే ప్రమాదకరమైనటువంటి కీడులను తప్పించుకోవాలనంటే నువ్వు జ్యోతిష్యుల దగ్గర కాదు, మాసచర్య చెప్పు వారి దగ్గర కూడా కాదు. మాసచర్య అంటే ఈ నెల మంచిదమ్మా, ఇంట్లోకి వెళ్ళు, వచ్చే నెల వెళ్ళబాకు, వచ్చే నెలలో పెళ్లి చేయి, ఈ నెలలో పెళ్లి చేయబాకు, ఆ నెల మంచిదంటారు, ఈ నెల చెడ్డదంటారు. అంటున్నాడు దేవుడు, రే ఏ నెల మంచిదో ఏ నెల చెడ్డదో అని చెప్పేవాడు ఎవడైనా సరే ఆ నెలలో వచ్చే కీడుని ఆపగలవాడు ఎవడైనా ఉన్నాడా? ఎవ్వడూ లేడు అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఆ క్రింద వచనాలు చూడండి. జ్యోతిష్యులను, నక్షత్ర సూచకులను, మాసచర్య చెప్పువారును నిలువబడి ఆ నీ మీదికి వచ్చే కీడు రాకుండా తప్పిస్తారేమో చూడు అని అన్నాడు.
నక్షత్ర సూచకులు, మాసచర్య చెప్పువారు నిలవబడి నీ మీదకు వచ్చినవి రాకుండా నిన్ను తప్పించు రక్షించు.
ఎవడు తప్పిస్తాడండి కీడుని? ఎవడు తప్పించలేడు. కీడు అనేది చాలా ప్రభావంతో బలంతో కూడింది. ఆ కీడుని తప్పించాలంటే దానికన్నా బలవంతుడు కావాలి. ఆ బలవంతుడే మనం ఆరాధించే నజరేయుడైనటువంటి యేసు ప్రభు వారు.
తొమ్మిది సంవత్సరాలు కేసు ఉంది. ఆ తొమ్మిది సంవత్సరాలు కేసు తిరిగి తిరిగి ఎంతో చచ్చిపడిపోతున్నాను. అయితే ఏసయ్య తండ్రి, నా కేసు విడుదల అయితే నేను అంజూర పండు ఖమ్మం పోయి నేను సాక్ష్యం చెప్పడానికి నువ్వు సహాయపడాలి తండ్రి. నన్ను ఎన్నో మంచి మంచి కార్యాలు చేసినావు. నా ఊపిరిపోయిన ఊపిరికి ఊపిరి పోసిన దేవుడు అయ్యా నువ్వు, నువ్వే చేస్తావు, ఎవరి వల్ల కాదని నమ్మకంతో నేను ఆరాధించాను తండ్రికి. ఆ తండ్రి ఆ కేసుకి విడుదల చేసిండు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
గుంటూరులో ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
అనంతపురంలో ఫిబ్రవరి పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram. వైజాగ్లో ఫిబ్రవరి పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
మాచర్లలో ఫిబ్రవరి పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా, మాచర్ల. కాకినాడలో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada. గుంతకల్లులో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
వినుకొండలో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. పాలకొల్లులో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. ఆదోనిలో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
పెద్ద డోర్నాలలో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jangpeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
నూజివీడు మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు నూజివీడులో జరగనయ్యున్నది. ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కృష్ణా విలాస్ ఫంక్షన్ హాల్, బంగినపల్లి తోట, Krishna Vilas colony, opposite Saint Thomas high school road, Nuzvid, Eluru జిల్లా. భీమవరం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు భీమవరంలో జరగనయ్యున్నది. ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran high school ground, municipal office దగ్గర, భీమవరం. నరసరావుపేటలో ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel six ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. బాపట్లలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం ఎంఎస్ఆర్ కళ్యాణ మండపం, జమ్ములపాలెం రోడ్, బాపట్ల.
మాది పైనంపల్లి. మా ఆడబిడ్డ ఖమ్మంలో ఉంటుంది. ప్రార్థన పోదాం రావదిన, అక్కడ మంచిగా అద్భుత కార్యాలు జరుగుతున్నాయంట అని చెప్పింది. అయితే నా కాళ్ళు వాపులు దాదాపుగా సంవత్సరం నుంచి బాగా విపరీతమైన వాపులు. అసలు నేను ఏ హాస్పిటల్ పోయినా నాకు తగ్గలేదు. నొప్పులు, తీపులు. పోయిన నెల వచ్చినాం మేము. వచ్చి అంజూరపు కాయలను పండ్లు అవి తిన్నాం. దేవుడు ఎంతో ముట్టిండు నన్ను. అసలు ఆ కాళ్ళు బాధ తట్టుకోలేను. అందరూ పని చేయదు పని చేయదు అని అంటారు. నాకు పరిస్థితి బాగాలేదు. నాకు మూడు ఆపరేషన్లు అయినాయి. నా కాళ్ళు మటుకి దేవుడు ముట్టిండు ఒక్క నెలలోనే.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో మార్చి నెల రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో మార్చి నెల మూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనకాల, Secunderabad railway station road, Secunderabad. ఖమ్మంలో మార్చి నెల నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. ఆత్మకూరులో మార్చి నెల ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్ బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. రేపల్లెలో మార్చి నెల ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. Addada లో మార్చి నెల ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో మార్చి నెల తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం బస్టాండు దగ్గర, ఒంగోలు. నెల్లూరులో మార్చి నెల పదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు. నంద్యాలలో మార్చి నెల పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో మార్చి నెల పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.